మళ్ళీ గౌతమ్ అలాగే వాళ్ళ అత్తయ్య అయితే అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి మైసమ్మ వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అంటూ ఉంటుంది. అది చూసి గౌతమ్ మళ్ళీ కౌసల్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతకీ మీరు ఎందుకు వచ్చారని చెప్పి కౌసల్య అడుగుతూ ఉంటుంది. దాంతో మైసమ్మ అయితే ఇలా అంటుంది, మీ కోడల్ని అరెస్ట్ చేసి తీసుకుపోవడానికి వచ్చాను అత్తమ్మ అని చెప్పి అంటుంది. దాంతో గౌతమ్ వాళ్ళు షాక్ అవుతారు. ఇక మళ్ళీనైతే పోలీసులు దగ్గరుండి తీసుకుని వెళ్తూ ఉంటారు. నేను రాను అని చెప్పి అన్నా సరే వాళ్ళైతే మళ్ళీని లాక్కొని వెళ్ళిపోతారు. ఇక గౌతమ్ కౌసల్య ఎంత ఆపినా ఆగరు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాక మాలిని అయితే మల్లితో ఇలా అంటూ ఉంటుంది, welcome చెల్లి welcome, ఇదే ఇక నుండి నీకు పుట్టినిల్లు, వీళ్ళే నీకు పురుడు పోస్తారు, నువ్వు జీవితాంతం ఇక్కడే ఉండు అని చెప్పి మాలిని మల్లితో అంటూ ఉంటుంది. అది విని మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మాలిని కాళ్ళు పట్టుకొని, అక్క నేనే తప్పు చేయలేదక్క, నన్ను నమ్మక్క అని చెప్పి ఎంత ఏడ్చినా సరే మాలిని పట్టించుకోకుండా అలానే వదిలేస్తుంది. మళ్ళీ ఎంత ప్రాధాయపడ్డా సరే మాలిని పట్టించుకోకుండా పోలీసులు మీరు లోపల పెట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వసుంధర కూడా అలా చూస్తూ ఉండిపోతుంది.